తిప్పు మొత్తం. క్రిజా సీడ్స్ వాళ్ళది 151, KJS 151. చూడండి ఎంత కాపు చిక్కదనం.
చిన్న కొమ్మ ఇది.
ఒక కొమ్మ మాత్రమే. ఎక్కడ ఇరిసావు చూపించు. అదిగో ఇక్కడ ఇరిసాడు.
ఇదిగో.
అది కూడా మళ్ళీ ఎత్తు. అదిగో చెట్టు. రా ఇట్రా చూపించు. క్రిజా సీడ్స్ వాళ్ళది.
ఇదిగో.
ఇట్రా ఇట్రా ఇట్రా.
సరే, ఇదిగో.
ఇది అది ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇదిగో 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 ఇదిగో. చూడండి, ఇదంతా ఒక చెట్టు. ఇదిగో.
ఇట్రా ఇటు నుంచి తెద్దాం. అదిగోండి మొత్తం ఇది తీసి ఇట్రా.
చూడు. ఇదిగో. చూసుకోండి అసలు 9
క్రిజా సీడ్స్ వాళ్ళది 151 అండి.
151.
వాళ్ళ డేట్ వచ్చేసి
చిక్కు పడిపోయింది మొత్తం.
21 20వ తారీఖు
12వ నెల 2025.
2025. ఇది మక్కినవారిపాలెం.
ఇదిగో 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 ఇదిగో
ఇట్రా.
ఇదిగో ఇదిగో.
ఇది వచ్చేసి టాప్ రేట్ పడుతుందండి ఇది మార్కెట్లో. ఇది ఒక కొమ్మ మాత్రం ఇది. చూడండి ఒక్కసారి మొత్తం కమ్ముకుందండి, వలుకుపోయింది ఇది. ఓకే, క్రిజా సీడ్స్ వాళ్ళది 151.
151. ఇదిగోండి ఇదిగోండి, ఇక్కడ చూడండి ఒకసారి. ఇదిగో ఇది చూడండి ఒకసారి, మామూలు లేదు అసలు.
అదొక కొమ్మరు,
ఇదిగో
ఇది ఇది ఒక కొమ్మరు, అదొక కొమ్మరు, కొమ్మరు.
ఇదిగోండి
క్రిజా సీడ్స్ వాళ్ళది 151. మీ ముందే ఇచ్చాను చూడండి ఎంత కాపు చిక్కదనం. ఒకసారి ఇటు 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 ఇటు. ఓకే చూడండి మొత్తం ఒక కొమ్మకే మీకు కనీసం కేజీ కాయలు ఉన్నాయండి.
చూడండి
మొత్తం కాపే చూడండి, ఫుల్ కాపు చిక్కదనం. KJS 151 అండి. ఇది మంచి మార్కెట్లో మంచి ప్యూర్ వైట్, మంచి రేట్ పలుకుతుంది, 45 రూపాయలు పలుకుతుందండి హైదరాబాద్ మార్కెట్కి.
చూసుకోండి. 151.
ఇదిగో మళ్ళీ కొమ్మ కోసినాక చెట్టు చూడండి మొత్తం ఎంత ఉందో.
ఇదిగో ఇది ఒక కొమ్మ,
ఇదిగోండి మళ్ళీ ఇంకొక కొమ్మ అండి. ఇంకా కింద చూపించు ఒకసారి.
ఇది అంత చెట్టు కింద కటింగ్ అయిపోయింది ఇదంతా.
ఇంకా ఇది ఆల్రెడీ 2-3 కటింగ్లు కోసాడండి, 3 కటింగ్లు కోసాడు. ఇది 4వ కటింగ్.
ఇది పై తంత. ఇప్పుడు ఈసారి కటింగ్ ఇది, ఈ కొమ్మ ప్లస్ ఇదిగో ఈ కొమ్మ, ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు కటింగ్ అయ్యేది. ఈ కటింగ్ అయిపోగానే మళ్ళీ తంతలేసి మళ్ళీ కాస్తుంది అనమాట.
క్రిజా సీడ్స్ వాళ్ళది 151 కొత్త వెరైటీ, నెంబర్ 1గా ఉందండి.
కొత్త వెరైటీ.
పంజెన్సీ పరంగా కూడా నెంబర్ 1. ఒకసారి కాయ కూడా ఒకసారి మీకు కోసి చూపిస్తున్నాను. ఓకే చూడండి, ప్లస్ అట్లా పట్టుకోమా, కొంచెం తిప్పు.